Yerragondapalem మండలం ఎంపీడీఓ కార్యాలయాన్ని కలెక్టర్ తమీం హన్సారియా తనిఖీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పంచాయతీ సిబ్బంది అలాగే ఎంపీడీఓ ఆఫీస్ సిబ్బంది, ఎంఆర్ఓ, వీఆర్ఓలకి పారిశుద్ధ్య అలాగే ఉపాధి హామీ పనుల గురించి వివరించడం జరిగింది. అనంతరం సచివాలయ ఉద్యోగులకు ఎఫ్ఓ సర్వే గురించి త్వరగా పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. అదేవిధంగా రీసర్వే త్వరగా పూర్తి చేయాలని హుకుం జారీ చేశారు. అనంతరం దోర్నాల మండలంలోని చిన్నగుడిపాడు, చిన్నదోర్నాల గ్రామాలలో పర్యటించారు. అక్కడ భూమి రీసర్వేల గురించి అలాగే ప్రజలు పడుతున్న నీటి సమస్యలపై అధికారులతో సమీక్షించి శాశ్వత పరిష్కారం చూపుతామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగ్, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, మండల అధికారులు మరియు తదితర సిబ్బంది పాల్గొన్నారు.
అతని దగ్గర వన్ ఏకర్ సో ఇప్పుడే ఇరవై రెండో తారీఖు ఫైవ్ డేస్ ముందు వచ్చారు. మీరు ఎక్కడ ఉన్నారు ఇక్కడ?
దోర్నాల మేడం, అంటే ఇక్కడ మా
మీది మాత్రమా, మీ వేరెవరైనా మీతో జాయింట్గా ఇది?
మాది మేడం, అవును.
ఎన్ని ఎన్ని బిందెలు?
ఎన్ని లీటర్లా? ఎన్ని ముప్పై బిందెలు?
ట్వంటీ లీటర్స్ పడుతుందమ్మా.
ఎన్ని ఎన్ని బిందెలు మీకు ఇస్తారు?
ఈ లైన్లో ఎన్ని ఎన్ని ఇల్లులు ఉన్నాయో అందరు వస్తారమ్మా, అందరు పట్టుకుంటారు.
సరిపోవు.
ట్యాంకర్ ఒక ట్యాంకర్ సరిపోదంటారు.
అంటే ఉదయం అయిపోద్ది.
ఉదయం
ఈ రోజు ఒక ట్యాంకర్ నుంచి మీరు వస్తున్నారు కదా.
ఈరోజు
మీ యాప్ మీరు ఇది వాటర్ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు?
ఇక్కడ నుంచి ఆరు కిలోమీటర్లు. ఇది ఫస్ట్ అక్కడ పట్టుకునే దగ్గర ఫుడ్ ఉంది. ఇది ఎంటీ, ఇది వాటర్ ఫుల్ అయిన ట్యాంక్. అక్కడ ఇది కొట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత.